దేవునితో సహవాసం మనకు ఏర్పడాలంటే కడుపు కాదు, కానీ మనసును ఖాళీ పెట్టేవారుగా మనం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఉన్నప్పుడు దేవుడంట నిన్ను గూర్చి పశ్చాత్తాపడతాడంట. ఏం పడతాడంట? నిన్ను గూర్చి పశ్చాత్తాపడతాడని చెప్పి యోవేలు గ్రంథం రెండవ అధ్యాయంలో మనం ఆ సందర్భాన్ని మనం చూడవచ్చు. చూడండి, ఒక మాట చదువుకుందాం చూడండి. మరి ఆయన ఎవరిని బట్టి పశ్చాత్తాపడతాడంటే పదమూడవ వచనం, నీ దేవుడని యెహోవా కరుణ వాత్సల్యము గల వాడును, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడై ఉండి తను చెయ్యనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడుచును పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరగండి. దేని తట్టు తిరగాలంట? ఏం చింపుకోవాలి? హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు? యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఏమన్నాడంటే, మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యము గలవాడు, ఆ శాంతమూర్తి, అత్యంత కృప గలవాడునై ఉండి తను చేయనుద్దేశించిన కీడు చెయ్యక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాదు కానీ మీ హృదయాన్ని అంటే ఏం చేయాలంటే చింపుకుని ఆయన తట్టు మీరు తిరగాలి. హృదయాన్ని చింపుకోవాలంట. ఆమె ఉపవాసం ఉన్నప్పుడు మనము కడుపును ఖాళీ పెట్టడం కాదు, టీ కాఫీలు మానేసి, టిఫిన్లు మానేసి, భోజనాలు మానేసి, మూడు రోజులు నాలుగు రోజులు అని చెప్పి ఫాస్టింగ్ పేరమ్మా, మా పాస్టర్ గారు ఉపవాస ప్రార్థన పెట్టారమ్మా అని చెప్పి ముఖం వికారం చేసుకుని దేవుని మందిరానికి వెళుతూ మందిరంలో పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ బయటకు వచ్చినాకేమో బూతులాడుతూ గుద్దులాడుతూ వీధుల్లో కేకలేసే వారంగా మనం ఉంటే మనం చేసే ప్రార్థన భక్తి దేవుడు అంగీకరించడంట.
హల్లెలూయా.
కానీ హల్లెలూయా, నిజము అలాగ చేసిన భక్తిని అంగీకరించడంట.
హల్లెలూయా.
అలాగ చేస్తారు చాలామంది భక్తి. అలాగ చేసి మేము ఉపవాసం ఉన్నప్పుడు ఎందుకు చూడలేదు, ఎందుకు మమ్మల్ని పట్టించుకోలేదు, మేము ఇన్ని రోజులు ఉపవాసం ఉంటే మాకు ఏ ఫలితము రాలేదని చెప్పి నిరుత్సాహపడేవారుగా ఉంటారు. యెషయా గ్రంథంలో ఆ మాటను మనం చూడవచ్చు. ఎందుకు మీకు నేను నిరుత్సాహం కలిగిందంటే, మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఏం చేశారంటున్నాడు ఆయన? వ్యాపారం చేశారు అంటున్నాడు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేశారంటున్నాడు ఆయన? గుద్దులాడారు అంటున్నాడు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేశారంటున్నాడు ఆయన? కేకలేసేవారుగా ఉన్నారు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ పని వారి చేత కఠినంగా పని చేయించేవారుగా ఉన్నారు. అందుకే మీ ప్రార్థన ఆయన ఆలకించలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఉపవాసం అనేది మనసుకు సంబంధించింది. ఉపవాసం అనేది దేవునితో సహవాసం ఏర్పడాలి. మనం చేసే భక్తి ఉపవాసమును బట్టి. స్తోత్రం చెప్దామా?
నిజం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అన్న మాట ఏంటంటే చక్కని మాట. అలాగే ఎప్పుడైతే మనం అలా ఉపవాసం చేస్తామో దేవునితో సహవాసం ఏర్పడుతుంది. లేదనుకో, యోవేలు గ్రంథంలో మనం చూసాం కదా, రెండవ అధ్యాయంలో పదకొండవ వచనం కానించి, యెహోవా తన సైన్యమునంటూ నడిపించుచు ఉరుము వలె గద్దించుచూ ఉన్నాడు. ఆయన దండు బహు గొప్పదై ఉన్నదంట, ఆయన ఆజ్ఞనంట నెరవేర్చుతున్నది బలము గలది. ఆ యెహోవా దినము బహు భయంకరము, ఆ దానికి తాళగలవాడు ఎవడున్నాడు? యెహోవా సైన్యం అంట, సైన్యమును నేను నడిపించుతూ ఉన్నాడు. సైన్యం ఏంటి? సైన్యం అంటే ఏంటి? మనం చూడొచ్చు కదా, నిర్గమకాండం పదవ అధ్యాయంలో ఇజ్రాయేలీలు ఐగుప్తు ఆ ఐగుప్తును గురించి మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేల్ ఒక విడు విడుదల గురించి మాట్లాడుతున్నాడు. వారు హృదయాలు కఠినపరుచుకున్నప్పుడు ఆ మిడతల దండు మిడతల దండు అంటే సైన్యాన్ని, గొప్ప సైన్యాన్ని, మిడతలను అక్కడికి పంపినట్టుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం మిడతలను చూడన్నాం. మిడతల సై సైన్యం అంటే ఏంటి? ఐగుప్తులో నాయన మరి ఆ ప్రవేశపెట్టినప్పుడు ఐగుప్తునంతటిని కూడానంట ఆ మిడతలు, ఆ స ఆ మహాసైన్యం అంట ఐగుప్తుని సర్వనాశనం చేసినాయి అంట. అదే మిడతలను గురించి యోవేలు గ్రంథంలో రాస్తున్నాడు అనమాట. అదే మిడతల దండును గురించి, అదే మిడతల సైన్యమును గురించి, అదే తెగులును గురించి, హల్లెలూయా, అదే పసర పురుగును గురించి ఇక్కడ యోవేలు గ్రంథంలో.
హల్లెలూయా.